ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం. మరి నిన్న బాల్కొండ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంకి వచ్చినటువంటి మన జిల్లా మంత్రి, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారు మరి నిన్న బాల్కొండ నియోజకవర్గానికి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వస్తున్నామని చెప్తే మరి స్థానిక ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్న గారు కూడా గౌరవంగా మరి ఒక జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాడు, మొదటిసారి మన కాన్స్టిట్యున్సీకి వస్తున్నాడు, మనం కూడా సా సాదరంగా ఆహ్వానం పలికి మంచి సన్మానం చేసి కార్యక్రమం చేసుకుందాం మనం మంచి ఉద్దేశంతో మరి మంత్రి గారు రాకన్నా ముందు ఒక గంట ముందు అక్కడ కార్యక్రమానికి పోయి వెయిట్ చేసి మరి మంత్రి గారు వచ్చిన తర్వాత సగర్వంగా మరి మంత్రి గారిని ఎమ్మెల్యే గారు సన్మానించడం జరిగింది. మరి ఎంతో మంచి ఉద్దేశంతో మరి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ అన్న గారు మంత్రి గారిని సన్మానం చేస్తే మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి ఇక్కడ బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, మరి టీఆర్ఎస్ BRS నాయకులకు కావచ్చు, BRS కార్యకర్తలకు కావచ్చు, వారు ఇచ్చినటువంటి బహుమతి ఏంటంటే లాఠీ చార్జ్. మరి ఎప్పుడు కూడా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాం. బాల్కొండ నియోజకవర్గంలో ఏ రోజు కూడా ఎప్పుడు కూడా చిన్న ఘటన కూడా జరగలే. చరిత్రలో ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో లాఠీ చార్జ్ అన్నది చరిత్రలో మిగిలిపోతుంది. దానికి కారకుడు ఎవరో అందరికీ తెలుసు. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ మీరు ప్రభుత్వంలో ఉన్నారని రెచ్చిపోతే మరి బాగుండదు. గత పది సంవత్సరాలు BRS ప్రభుత్వం ఉంది. పది సంవత్సరాలు ఇక్కడ ప్రశాంత్ రెడ్డి గారు ఒక రాష్ట్రంలోనే ఉన్నత స్థాయిలో మంత్రి పదవిలో ఉండి మరి ఏ రోజు కూడా రౌడీజం చేయలేదు మీ మీద, ఎక్కడ కూడా ఎవరి మీద ప్రజల మీద లాఠీ చార్జ్ చేయలేదు. మరి అప్పుడు కనుక BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కనుక ప్రశాంత్ రెడ్డి గారు అనుకుని ఉంటే ఆ రోజులు మీ పరిస్థితులు ఎలా ఉండేవి? మరి గతంలో మీరు రాష్ట్రంలో బినామీ పేర్ల మీద దొంగట ఒక బస్సును మరి పది బస్సులతో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ నువ్వు రాష్ట్రంలో నడిపితే మరి అప్పుడు కనుక నీ వెనక మా మంత్రి గారు కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం కనుక నీ ఎంబడబడి ఉంటే నీ పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించుకో. ఖబర్దార్ ఇప్పుడు చెప్తా ఉన్నాం, నిన్న జరిగినటువంటి కార్యక్రమం మరి ఏదైతే కార్యక్రమంలో ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. శాంతియుతంగా మంత్రి గారికి ఓన్లీ మీరు ఇస్తున్నటువంటి ఎన్నికల్లో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఏదైతే ఇస్తామన్నారో మరి మంత్రి గారికి నిరసన కార్యక్రమం నిరసన చెప్పడానికి ప్లే కార్డులు ప్రదర్శించారు బయట, తులం బంగారు ఇవ్వాలని చెప్పేసి. మరి మంత్రి గారు కార్యక్రమానికి వచ్చారు, కార్యక్రమం అయిపోయింది, మంత్రి గారు తిరిగి వెళ్ళిపోయారు కూడా. వెళ్ళిపోయిన తర్వాత కావాలని చెప్పేసి వాంటెడ్లీ BRS నాయకుల్ని, BRS కార్యకర్తలను లాఠీ చార్జ్ చేయాలని చెప్పేసి ఉసగొలిపినటువంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు. మరి మేము ఒక్కొక్కరిని పేర్లు పెట్టి పోలీసులకు చెప్పి పేర్లు పెట్టి ఒక భీంబాల్ మాజీ తాజా మాజీ ఎంపీ గారిని, ఎంపీపీ గారిని, ఒక జ మాజీ జడ్పీటీసీ గారిని, మోర్తాడ్ జడ్పీటీసీ గారిని, అలాగే బాల్కొండ జడ్పీటీసీ గారిని, ఇట్లా భీంగల్ మున్సిపల్ కౌన్సిలర్ ముగ్గురు కౌన్సిలర్లను మొత్తం దాదాపుగా ముప్పై మంది మీద లాఠీ చార్జ్ అంటే ఒక పశువులను బాదినట్లు బాధినరు. దీనికి కారణం కేవలం ఎక్కడైతే నీ ఇసుక మాఫియా నడుస్తూ ఉందో నీ ఇసుక మాఫియాను అడ్డుకుంటున్నారని చెప్పేసి నువ్వు వాంటెడ్లీగా ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారో, ఎవరైతే నీ ఇసుక మాఫియాని అడ్డుకుంటున్నారో వాళ్ళను నువ్వు ఈరోజు అధికారం ఉందని చెప్పేసి పోలీసులు నీ చేతులు ఉన్నారని చెప్పి నీ జులుం చూపెట్టావు. కాబట్టి చెప్పుతున్నా నీకు ఇసుకారెడ్డి గారు, నీ ఇసుక మాఫియా కానీ నీ ఇసుక రెడ్డి గారు, రేపు ఈరోజు నీది, రేపు రాబోయే రోజులు మావి. రేపు మేము కనుక అనుకుంటే నువ్వు.